అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఉదయం మధ్యాహ్నం సమయంలో మనం చెప్పిన విధంగానే సూర్యుడు తన ప్రతాపం చూపించడం జరిగింది. ఇక ఉదయం సమయంలో నేను మీ అందరికీ కూడా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సాయంత్రం రాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి వరుణుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో గర్జించే అవకాశం ఉంది. రైతులారా అప్రమత్తంగా ఉండండి, ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి ఉదయం వీడియోలో హెచ్చరించడం జరిగింది. మనం రైతులందరికీ అలాగే ప్రజలందరికీ వివరించిన విధంగానే ప్రస్తుతం అయితే వర్షాలు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మొదలవటం జరిగింది. ప్రస్తుతం ఎక్కడ వర్షాలు మొదలయ్యాయి, అలాగే మరికొద్ది గంటల్లో ఏ ఏ జిల్లాల్లో ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు, అక్కడక్కడ వడగళ్లతో వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్ అయితే చూద్దాం. ఇక ముఖ్యంగా మాత్రం రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి. చాలా చోట్ల భారీగా ఈదురుగాలు ఉండబోతున్నాయి, భారీగా ఉరుములు ఉండబోతున్నాయి, భారీగా పిడుగులు ఉండబోతున్నాయి, అక్కడక్కడ వడగళ్ళు కూడా ఉండబోతున్నాయి. ముఖ్యంగా వరి రైతులందరూ కూడా మీ ధాన్యాన్ని దయచేసి ఎవరు కూడా రోడ్డు మీద కానీ పల్లపు ప్రాంతంలో కానీ ఉంచకండి. ఎందుకంటే మీరు పూర్తిగా కూడా నష్టపోయే సూచనలు అయితే ఉన్నాయి. రైతులందరూ కూడా ముఖ్యంగా నల్గొండ వైపుగా, ఖమ్మం వైపుగా, గోదావరి జిల్లాలో ఉన్న, అలాగే కృష్ణా జిల్లాలో ఉన్న, రాయలసీమలో ఉన్న రైతులందరూ కూడా మెరక ప్రాంతంలో మీ ధాన్యాన్ని పూర్తిగా కూడా నిల్వ చేయండి. ఎందుకంటే చాలా చోట్ల ఈదురుగాళ్ళు వల్ల రైతులందరికీ అపారమైన నష్టం ఈరోజు కలిగే సూచనలు అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే వర్షాలు అయితే మాత్రం మనకి హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్రంలో మొదలవటం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్ దక్షిణ ప్రాంతాలు చౌటుప్పల్ కానీ, అలాగే వనస్థలిపురం పరిసర ప్రాంతాలు కానీ, ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే నల్గొండకు దగ్గరగా ఉన్న పలు ప్రాంతాల్లో ఇప్పుడిప్పుడే వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి హైదరాబాద్ నగరంతో పాటుగా ఉమ్మడి నల్గొండ జిల్లాలో మరికొద్ది గంటల్లో సాయంత్రం సమయంలో భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలైతే చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు నాగర్ కర్నూలు వైపుగా కూడా కొన్ని వర్షాలు అయితే మొదలవుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ప్రస్తుతం ఇది 2 గంటల సమయంలో ఈ ప్రాంతాల్లో అయితే వర్షాలు అయితే మొదలయ్యాయి తెలంగాణ రాష్ట్రంలో. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనుకున్న స్థాయి కంటే ఎక్కువగా ఈరోజు ఎక్కువ చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మనం ఉదయం అప్డేట్ ఇచ్చిన ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఉంటాయని చెప్పామో ఆ ప్రాంతాల్లోనే ప్రస్తుతం వర్షాలు కూడా మొదలవటం జరిగింది. అరకు కానీ, పాడేరు కానీ, అలాగే ముఖ్యంగా బొబ్బిలి పరిసర ప్రాంతాల్లో, ముఖ్యంగా పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షం అయితే మొదలైంది. కాబట్టి మాదుగుల కానీ, అరకు కానీ, పాడేరు కానీ, పార్వతీపురం కానీ, బొబ్బిలి కానీ ఈ ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. మరికొద్ది గంటల్లోనే ఉత్తరాంధ్ర జిల్లాలో చాలా ప్రాంతాల్లో ఈ వర్షాలన్నీ విస్తరించే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన రాయలసీమలో వరుణ గర్జన ఈరోజు ఉండబోతుంది. రాయలసీమ ప్రజలారా అలర్ట్గా ఉండండి నేను ఉదయం వీడియోలో కూడా చెప్పాను. మనం చెప్పిన విధంగానే ప్రస్తుతం అయితే రాయలసీమలో కూడా వర్షాలు మొదలవడం జరిగింది. ముఖ్యంగా తిరుపతికి దగ్గరగా ఉన్న పలు గ్రామాల్లో, ముఖ్యంగా కలకాడ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా తిరుమల పరిసర ప్రాంతాలు, చంద్రగిరి కానీ, అలాగే పీలేరు పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవటం జరిగింది. మరొక పక్కన కదిరి పరిసర ప్రాంతాల్లో కొన్ని చోట్ల వర్షాలు మొదలయ్యాయి. మదనపల్లి పరిసర ప్రాంతాల్లో వర్షాలు మొదలవుతున్నాయి. మరొక పక్కన మనం చూసుకుంటే నల్లమల్ల అటవీకి దగ్గరగా ఉన్న చెంగలమర్రి కానీ, ఆళ్ళగడ్డ కానీ, కడప కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు నంద్యాల పరిసర ప్రాంతాల్లో కానీ వర్షాలైతే చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలైతే మొదలవటం జరిగింది. ఇది రాయలసీమలో ప్రస్తుతం పరిస్థితి. ఇక ముఖ్యంగా ప్రకాశం జిల్లాలోని ముఖ్యంగా ఇటు కనిగిరి కానీ, గిద్దలూరు కానీ, అర్ధవీడు ఈ ప్రాంతాల్లో కూడా వర్షాలు అయితే మొదలవటం జరిగింది. ఇది ప్రస్తుతం అయితే ఏపీలో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ఇక మరికొద్ది గంటల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాల్లో అధికంగా వర్షాలు ఉండే సూచనలు ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయంటే మాత్రం మనం ఈరోజు ఖచ్చితంగా ఉత్తరాంధ్ర జిల్లాలు కానీ, మధ్యాంధ్ర జిల్లాలు కానీ, అలాగే ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో చాలా చోట్ల వర్షాల గర్జన్ని చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా ప్రాంతాల్లో ఉంటాయి. ముందుగా మనం చూసుకుంటే ఇటు తూర్పుగోదావరి జిల్లా కానీ, అలాగే పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి ఈ 4 జిల్లాల్లో అతి భారీ వర్షాలు చాలా ప్రాంతాల్లో ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఉరుములు, మెరుపులు, అలాగే ఈదురుగాళ్ళు, అక్కడక్కడ వడగళ్ళు ఖచ్చితంగా పడే సూచనలు అయితే ఉన్నాయి. ఇక మనం చూసుకుంటే శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, విశాఖపట్నం కానీ, కాకినాడ కానీ, కోనసీమతో పాటుగా ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే పల్నాడు జిల్లాలో పలు భాగాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు సాయంత్రం రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం అయితే కొన్ని ప్రాంతాల్లో ఉంది. కొన్ని ప్రాంతాల్లో అక్కడక్కడ వర్షాలు మిస్ అవ్వచ్చు. కానీ పడిన చోట మాత్రం తీవ్రమైన నష్టం, ఎక్కువ చోట్ల ఒక్కసారిగా వాతావరణం మారి భారీ ఈదురుగాలులతో వర్షాలు విధ్వంసం ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా గోదావరి జిల్లాలో చాలా ప్రాంతాల్లో మనం చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఏపీ తెలంగాణ బార్డర్ ప్రాంతాల్లో ఎక్కువ చోట్లయితే మనము ఉమ్మడి కృష్ణా కానీ, తూర్పు కానీ, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా కానీ, గుంటూరు జిల్లాల్లో ఏపీ తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో ఎక్కువ చోట్ల వర్షాలను అయితే మనం ఖచ్చితంగా చూసే సూచనలు అయితే ఉన్నాయి. ఇక మరొక పక్కన గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లా ఈ జిల్లాల్లో మిగిలిన జిల్లాలతో పోలిస్తే తక్కువగా వర్షాలు ఉన్నప్పటికీ ముఖ్యంగా సరిహద్దు ప్రాంతాలు తెలంగాణకి దగ్గరగా ఉన్న చోట్ల ఎక్కువ వర్షాలు, అలాగే ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు అక్కడక్కడ మాత్రమే ప్రస్తుతానికైతే వర్షాన్ని చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక రాయలసీమలో ఈరోజు వరుణ గర్జన చాలా ప్రాంతాల్లో ఉండబోతుంది. చాలా చోట్ల రైతులకి అపారమైన నష్టం కలగబోతుంది. రాయలసీమ ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. ముఖ్యంగా మనం చూసుకుంటే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, కడప జిల్లాతో పాటుగా సత్యసాయి జిల్లా కానీ, అనంతపురం జిల్లా ఈ జిల్లాల్లో చాలా చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో మరికొద్ది గంటల్లో ఉరుములు మెరుపులు ఈదురుగాలులతో కూడిన వర్షం మొదలవబోతుంది. ప్రస్తుతం మనం చూసుకుంటే కదిరి కానీ, అలాగే ముఖ్యంగా ఆళ్లగడ్డ కానీ, నంద్యాల కానీ, అలాగే కడప పరిసర ప్రాంతాలు కానీ, ఇటు తిరుపతి పరిసర ప్రాంతాలు, మదనపల్లి పరిసర ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యాయి. మరికొద్ది గంటల్లో ఈ వర్షాలన్నీ కూడా మిగిలిన చోట్లకు విస్తరించే అవకాశం అయితే ఉంది. ఉదయం సమయంలో అలాగే నిన్న రాత్రి సమయంలో ఒక్కపోతతో రాయలసీమ ప్రజలందరూ కూడా అల్లాడిపోతున్నారు. ప్రస్తుతం కూడా చాలా ప్రాంతాల్లో ఎండలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా రాత్రి సమయానికి వాతావరణం మారబోతుంది. కాబట్టి రాయలసీమ ప్రజలందరూ, రైతులందరూ జాగ్రత్తలు తీసుకోండి. మరొక పక్కన చిత్తూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా, అలాగే అన్నమయ్య జిల్లాలో కూడా చాలా చోట్ల వర్షాలు విధ్వంసం అయితే ఉండబోతుంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు చాలా ప్రాంతాల్లో మనము రాయలసీమలో వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. సీమ ప్రజలందరూ అలర్ట్గా అయితే ఉండండి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం అయితే హైదరాబాద్ నగరంలో గత 4-5 రోజులుగా మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఈ రోజు కూడా పలు ప్రాంతాల్లో హైదరాబాద్ నగరంలో వర్షాలు మొదలయ్యాయి. కాబట్టి చాలా చోట్ల సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఈ రోజు కూడా నగరంలో పలు ప్రాంతాల్లో వర్షాలు ఉరుములతో కూడిన ఈదురుగాలులతో కూడిన వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. నగర ప్రజలు ఈ రోజు కూడా అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. మరొక పక్కన ఈరోజు ఉమ్మడి మహబూబ్ నగర్, ఖమ్మం, నల్గొండ, వరంగల్, అలాగే కరీంనగర్తో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే మెదక్ జిల్లా ఉందో ఈ జిల్లాలో ఎక్కువ చోట్ల వర్షాలను చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా నల్గొండ కానీ, సూర్యాపేట కానీ, అలాగే యాదాద్రి భువనగిరి కానీ, అలాగే హైదరాబాద్ కానీ, మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, అలాగే ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జనగాం, మహబూబాబాద్తో పాటుగా వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల్లో చాలా చోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు ఉంటాయి. కొన్ని చోట్ల వర్షాలు కూడా మిస్ అయ్యే అవకాశాలు, సూచనలు కూడా ఉన్నాయి. ఇక నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్, మెదక్, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కరీంనగర్ ఈ జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు కొన్ని ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. అక్కడక్కడ వర్షాలు కూడా మిస్ అవ్వచ్చు. ఇక ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్ తక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఇది ఓవరాల్గా ప్రస్తుతం ఏపీ తెలంగాణ వాతావరణ పరిస్థితి. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వరి రైతులతో పాటుగా మొక్కజొన్న, మిర్చి, టమాటో, అలాగే ఇతర పంటలు సాగు చేసి కళ్ళాల్లో ఆరబెడుతున్న రైతులందరికీ మరొకసారి భారీ భారీగా హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే చాలా చోట్ల మనం వర్షాల గురించి ముందుగా చెప్పినప్పటికీ చాలా చోట్ల రైతాంగం మొత్తం కూడా నష్టపోతున్నారు. కాబట్టి రైతులందరూ అలర్ట్గా ఉండండి. చాలా చోట్ల ఈదురుగాలుల వల్ల మీరు ఏదైతే ధాన్యం మీద పరజాలు కప్పుతారో అవంతా కూడా పూర్తిగా కూడా కొట్టుకుపోయే అవకాశం అయితే ఉంది. దాని చుట్టూ పూర్తిగా కూడా చాలా అప్రమత్తంగా ఉండి చాలా జాగ్రత్తలు తీసుకొని ఎక్కువ పరజాల్ని చాలా బలంగా అయితే మీ ధాన్యాన్ని పైన కానీ, అలాగే మొక్కజొన్న పైన కానీ, అలాగే మిర్చి పైన కానీ, టమాటో పైన కానీ, ఏ పంట పైన అయినా కానీ ఎవరైతే ఆరబెడుతున్నారో వాళ్ళందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. చాలా చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో భారీ ఈదురుగాలులతో వరుణ గర్జన అయితే మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం మాత్రం మనం చూసుకుంటే ఇటు ఆళ్లగడ్డ వైపుగా, నంద్యాల, కడప, అలాగే తిరుపతి వైపుగా, మదనపల్లి వైపుగా, కదిరి వైపుగా, కర్నూలుకి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా గిద్దలూరు వైపుగా, అర్ధవీడు వైపుగా, అలాగే ముఖ్యంగా అరకు, పాడేరు వైపుగా వర్షాలు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చాలా చోట్ల విధ్వంసం సృష్టిస్తున్నాయి. ఈ వర్షాలు మరికొద్ది గంటలు మిగిలిన ప్రాంతాల్లోకి విస్తరిస్తాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో నల్గొండకు దగ్గరలో, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే హైదరాబాద్కి దగ్గరలో వర్షాలు అయితే మొదలయ్యాయి. సమయం చూసుకుని రైతులందరికీ ఇంకాస్త ఎక్కువగా నష్టం తగ్గించడానికి మీ అందరి కోసం సమయం సందర్భం చూసుకుని తప్పకుండా లైవ్లో అందుబాటులో ఉండి ఇంకా ఎక్కువ మంది రైతులకి నష్టం తగ్గించే ప్రయత్నం అయితే చేయడానికి ఈరోజు ప్రయత్నం చేస్తాను. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.